భార్యకి భర్త కన్నా తన అమ్మా నాన్నలపై ఎక్కువ ప్రేమ చూపిస్తే ఆ దంపతుల జీవితం ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో కనుక మొదటిసారి మీరు చూసినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. కామెంట్లో జై కృష్ణ అని రాయడం మర్చిపోవద్దు. కొన్ని దంపతుల జీవితాల్లో ఒక సమస్య నిశ్శబ్దంగా దాగి ఉంటుంది. భార్య తన భర్త కన్నా తన అమ్మా నాన్నలను ఎక్కువగా ప్రేమగా చూసుకుంటే భర్త మనసులో చిన్న చిన్న గాయాలు మొదలవుతాయి. అతనికి అనిపిస్తుంది, నేను ఈ ఇంట్లో ప్రాధాన్యమైన వాడినా కాదా అని. మరొకరి వైపు భార్య కూడా తన భావాలు అర్థం చేసుకోమని కోరుకుంటుంది. ఆమెకు అమ్మా నాన్నలు జీవితంలో మొదటి ప్రేమ, అది ఎప్పటికీ తగ్గేది కాదు. ఇక్కడ సమస్య ప్రేమలో కాదు, ప్రాధాన్యంలో ఉంది. ఒక్కొక్కరిని వారి స్థానంలో గౌరవించడం నేర్చుకున్నప్పుడు ఇల్లు ఇంటిలా మారుతుంది. లేని పక్షంలో ప్రేమ ఉన్నా శాంతి ఉండదు. జీవితాన్ని అందంగా మార్చేది ప్రాధాన్యమిచ్చే విధానం. ప్రేమకు దూరాన్ని కాదు, సమతుల్యతను నేర్పండి. అప్పుడే దాంపత్యం ఆనందమయం అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.